బిగ్ బాస్ హౌస్లో వీకెండ్ వచ్చిందంటే చాలు ఎలిమినేషన్ గోలా, మండే వచ్చిందంటే చాలు నామినేషన్స్ గోలా. ఈ రెండు అయితే బిగ్ బాస్ హౌస్లో ఎవ్రీ వీక్ కామన్గా ఉండేవి. బట్ కానీ ఈ వీక్ ఎలిమినేషన్ ఉంటుందా ఉండదా అనేది అయితే మనం చూడాల్సిందే. ఎందుకంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ వీక్ అని చెప్పి అయితే ఈ వీక్ అంతా అలా అయిపోయింది. సరే అనుకుందాం, మెగా చీఫ్కి అయితే అవినాష్ విన్ అయిపోయాడు. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చి సాటర్డే వచ్చిందంటే I mean weekend మొత్తం జరిగింది చెప్తా ఉంటారు. బట్ ఈ వీక్ అంతేం లేదు, జస్ట్ ఓన్లీ ఫ్యామిలీ వీకే కాబట్టి I mean ఈ రోజు అయితే గౌతమ్ వాళ్ళ మదర్ గౌతమ్ని సేవ్ చేస్తున్నట్టయితే రావచ్చు. మేబీ లాస్ట్ సీజన్స్లో కూడా అలాగే జరిగింది కదా. బట్ ఈసారి కూడా ఎవరెవరిని సేవ్ చేయాలా అని చెప్పి వాళ్ళ తరపు వాళ్ళే వచ్చి సేవ్ చేస్తారు. సమ్ అట్లా ఉండొచ్చు అనుకుంటున్న టాస్కుల రకంగా, I mean ఎంటర్టైన్మెంట్గా కూడా. అంతేకాదు ఇంకా ఎండింగ్లో అయితే 99% యష్మి, పృథ్వీ, గౌతమ్ వీళ్ళ ముగ్గురిని అయితే నుంచోబెడతారు నాగ్ సార్. కానీ వీళ్ళ ముగ్గురులో I mean Prithvi safe అవ్వచ్చు, గౌతమ్ని సేఫ్ చేస్తారు, I mean family week కాబట్టి. అట్లానే యష్మి అయితే డేంజర్లో ఉంది అనేది క్లారిటీ ఉంది. ఇంకా ఓటింగ్ ప్రకారంగా చూసుకున్నా కూడా యష్మికి ఓటింగ్ అనేది చాలా తక్కువ ఉంది. ఎందుకంటే last I mean 3-4 season I mean weeks నుంచి కూడా యష్మి ఎలిమినేట్ అయితే బాగుండు అని అయితే అందరూ చూస్తున్నారు. సమ్ తన గేమ్ ఆడేది, సమ్ ఫ్లిప్పింగ్ ఇదంతా ఎవరికి నచ్చట్లేదు అనుకుంటా. మేబీ వాళ్ళ ఫాదర్ అదే చెప్పారు, విష్ణు కూడా చెప్పారనుకుంటా. బట్ కానీ విష్ణు తన గేమ్ తను ఆడుతుంది, మేబీ తను ఉండడానికి నేను ఇలా ఫ్రెండ్లీగా ఉంటున్నాను, సమ్ తన క్లారిటీ తను ఇచ్చింది. ఓకే, ఇంకా యష్మి అయితే కొంచెం చేంజ్ అయితే బాగుండు అంటే అస్సలు అయ్యేటట్టే లేదు చేంజ్ అనిపిస్తుంది షో వాళ్ళకి. ఇంకా టేస్టీ తేజ అయితే సూపర్ సూపర్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు వాళ్ళ మదర్ రావడంతో. ఇంకా అలా అలా సాగిపోయిన ఈ వీకెండ్ అయితే ఇంకా సాటర్డే సండే ఎలిమినేషన్ ఉంటుందా లేదా అయితే చూడాలి. లేదంటే ఫ్యామిలీ వీక్ జరిగింది కాబట్టి ఎనీవే బిగ్ బాస్ హౌస్లో ఎంటర్టైన్మెంట్ కూడా ఎక్కువ ఉండాలి కాబట్టి అసలు ఎలిమినేషన్ కూడా లేకుండా చేయొచ్చు. ఎందుకంటే ఈసారి సీక్రెట్ రూమ్ ఉండకపోవచ్చు. నాగ్ సార్ అయితే ఒక పాయింట్ అయితే రేస్ చేయొచ్చు, ఎందుకంటే మెగా చీఫ్ లాస్ట్ వీక్ ఎలా అయిందని చెప్పి మేబీ ప్రేరణకైతే హౌస్ మేట్స్ మొత్తం నెగిటివ్ రిమార్క్ ఇచ్చారు. బట్ ఈ రోజు తెలుస్తుంది నెగిటివా పాజిటివా, తన I mean mega చీఫ్గా ఫెయిల్ అయిందా పాస్ అయిందా అనేది. ఎనీవే ఎలిమినేషన్ ఉంటే కరెక్టా కాదా కూడా నాకు కమెంట్ చేయండి. అలాగే వీడియో చూసి లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా వాచ్ చేస్తుంటే please subscribe. Thank you for watching. Bye.